10 నెలల పాటు కష్టపడి పట్టుకుంటే 10 రోజులు కూడా జైల్లో ఉంచలేకపోయాం. ఈ విషయం మీడియాకు తెలిస్తే ఉతికేస్తారు, పై అధికారులకు తెలిస్తే ఆరేస్తారు.
సార్, వన్ లోపలేసి మనల్ని బయటేసే సెలబ్రిటీ ఒకడున్నారు సార్.
ఎవరు?
ఖైదీ నెంబర్ 150.
ఆ కత్తిసినా?
సార్ నా మాట వినండి సార్, అతను ఇప్పుడు వరకు 10 సార్లు పారిపోయాడు సార్. అతను ఇప్పుడు బెయిల్ మీద బయటకు వెళ్ళాడు సార్, గోడ మీద నుంచే వెళ్ళాడు. అతనే కరెక్ట్ సార్.
ఇప్పుడు అతని హెల్ప్ అడిగితే నా నెత్తి మీద కూర్చుంటాడు. అది నాకిష్టం లేదు, నా ఈగో ఒప్పుకోదు.
సార్ మీకు దండం పెడతాను, కొంచెం బతిమాలైన మీ ఈగో నొప్పించండి సార్, ప్లీజ్ సార్.
ఏ సెల్లో ఉన్నాడు?
150 పర్లేదండి, ప్రేమ.
సీను.
అంటే అతను మీకంటే ఈగోయిస్ట్, మీరు పిలిస్తేనే పలుకుతాడు, కొంచెం మర్యాదగా పిలవండి.
సీనుజీ.
కోనే బేబో ఆ తూ క్యాయ్. ఏంటి మొహాలు ఏడుస్తున్నాయి? 620 గాడు జంపా?
నీకెలా తెలుసు?
<laughs> వాడు సార్ గారిని కూడా రమ్మన్నాడు. ఈసారికి శిక్ష పూర్తయ్యేంతవరకు రాను, ఇక్కడే ఉంటా అని చెప్పా.
అమ్మయ్యా, thank you scene. నువ్వు కూడా వెళ్ళిపోయి ఉంటే మాకు చాలా ప్రాబ్లం అయిపోయేది. సీను ఈ మధ్య బాగా మారిపోయాడు సార్. మీరు అడిగండి అడిగండి అడిగండి.
నువ్వన్నీ పట్టుకోవాలి.
<laughs> కుదరదు.
అలా అంటావేంటి సీను? ఈ జైల్లో ఖైదీలు పోలీసులను తేడా లేకుండా అందరం కలిసే ఉన్నాం కదా.
అయితే రారా, నీ యూనిఫామ్ నాకు ఇచ్చి నా డ్రెస్ నువ్వు వేసుకుని కూర్చో.
నీ నోట్లో నోరెట్టడమే తప్పు. అలా కాదు సీను, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
అయితే మనకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి.
ఏంటవి?
గోడకి టీవీ, మూలకి ఫ్రిజ్, రూమ్లో వైఫై, చేతిలో స్మార్ట్ ఫోన్.
ఏంటి బుసలు కొడుతున్నావు? మనం ఏమైనా హైఫై లైఫ్ అడిగామా? వైఫై లైఫేగా.
ఒప్పుకోండి సార్. సార్ ఓకే అన్నారు.
ఈ సార్కి ఓకే. జైల్ బ్లూ ప్రింట్ 620 గాడి సెల్ ఇది. క్లియర్.
దొరికిపోతాడు సీను.
ముందా ఎదవ ఎక్స్ప్రెషన్ మార్చుకోపను. ఇప్పుడు సార్ గారికి బ్రాండ్ న్యూ షూస్ ఆ బబుల్ గమ్.
షూ అంటే పరిగెత్తడానికి, మరి బబుల్ గమ్ ఎందుకు సీను?
యాటిట్యూడ్ కోసం అమ్మా.
యాటిట్యూడా?
Hey come on, follow me. ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయి ఉంటాడు. ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే మనం మిస్ అయిపోతాం. ఈ పైపు ఎక్కడికి ఎండ్ అవుతుందో మీరంతా అక్కడ వచ్చేసి ఉండండి. అడుగో, come on shoot fast.
బా భలే కొట్టావు సీను, ఎలా కొట్టావు?
క్యారమ్ బోర్డు ప్లేయర్ని రా, కొడితే కాయిన్ పడాలంతే. చల్.
వీణ్ణి పట్టుకోవడానికి ఆ కత్తిసీను హెల్ప్ తీసుకున్నామని బయట ఎవరికైనా తెలిస్తే మన డిపార్ట్మెంట్ పరువు పోతుంది. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పి ఆ కత్తిసీను కూడా చెప్పండి. ఏడి వీడు?
Jump sir. దొరకడు. మీరు చాలా లక్కీ సార్. ఆ డిమాండ్స్ మీరేం తీర్చక్కర్లేదు.
వీడు చంపిన ఇద్దరు పోలీసుల్ని ఆ కత్తిసీనే చంపి జైలు నుంచి పారిపోయాడని రికార్డులో రాయండి. దొరికే వరకు వెతకండి.
మీ ఆలోచనలో మార్పు వస్తుంది. సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు.
40 రూపాయల? ఈడెవడో బేవర్స్గాడు.
ఇప్పుడు కుంభరాశి.
అరే మన రాసే
గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి ఫలితాలంత ఆశాజనకంగా ఉండక కావలసిన వాళ్ళ నుంచి కష్టాలు, నమ్ముకున్న వాళ్ళ నుంచి నష్టాలు ఎదురవుతాయి.
బొంగులే. ఇన్ని చైన్లు రింగులు డబ్బులు ఉన్నోడికి కష్టాలు ఏ రూట్లో వస్తాయి? ఇదటి లాగుతుంది. దొంగ దొంగ దొంగ!
మనవరా సార్ గారు వచ్చారు.
గురువా నువ్వా?
దొంగవయుండి దొంగ దొంగ నరుస్తావేంట్రా, దొంగన డొడక్క.
ఎంత దొంగ అయితే మాత్రం చిన్న దొంగకి గజ దొంగని చూస్తే ఇది పడదా? ఎంత కాలమైంది గురువా నిన్ను చూసి.
ఎంత కాలమైందిరా వీటిని చూసి. ఒరేయ్, నేను వస్తాను ముందే తెలిసేంట్రా ఇలా పోగేశావు?
చెత్త టీవీ ఇప్పుడే చెప్పింది గురుడు వస్తాడు మొత్తం గుంజుకుపోతాడని. క్షణం డిలే లేకుండా వచ్చావు. ఈసారేంటి బెయిలా వాలా?
వాలే.
అవును, జైలు డ్రెస్ ఏం చేసావు?
అక్కడే ట్రైన్ వదిలేశాను.
అయ్యో పోలీస్ కుక్కలు కదా చాలు ఈ అడ్రస్ తెలుసుకోవడానికి.
ఏం కంగారు పడకరా, వాళ్ళు మనల్ని పట్టుకోలేరు.
ఎలా
లుక్కు మార్చేస్తా.
కేసే?
ఎలా ఉన్నారా?
నీలాగే ఉన్నావు.
ఇప్పుడు మారిపోరా?
ఏ మరలా ఇదేమన్నా సినిమానా? కళ్ళజోడు పెట్టగానే మారిపోవడానికి, తీసేగానే దొరికిపోవడానికి.
తో అబ్ క్యా కరెంగే రే?
నువ్వు ఇండియా వదిలేయాలి బాసు.
అచ్చా తో హమ్ బ్యాంకాక్ చలేంగే.
స్వాడీకా బాగున్నారా? మరి డబ్బులు చాలవుగా, మరి ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
చాలవుగా ఇక్కడి నుంచి.
ఇంచు తేడా లేకపోతే తేడాగా అయిపోయావండి. లక్ష్మీదేవి ఎక్కడో లటక్కన పెట్టేస్తావే.
ధనలక్ష్మి ఎక్కడున్నా ధన్మం దొరికిపోతుందిరా. కాకపోతే సుబ్బలక్ష్మి ఎక్కడుందో ఏంటో.
ఈ సుబ్బలక్ష్మి ఎవరు?
మేరా దిల్ కా ధడ్కన్, మేరే బచ్పన్ కి ప్యారీ.
ఓ flash back.
Yeah
బోలో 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 బోలో.
చోడ్ దోరే. ఇప్పుడు మనం బ్యాంకాక్ వెళ్ళాలి. ఎలా?
ఫ్లైట్ ఎక్కి
నేను సైకిల్ తొక్కి అనుకున్నా, చెత్త నవ్వడం. అబ్ హమ్కో పాస్పోర్ట్ చాహియే, కైసే
పాత బస్తీ జానా.
తో చల్ రే.
ఎలే జా. అరే సీనానా, సీనానా నమస్తే సీనానా, welcome welcome.
అరే ఓ భాష, కైసే హో రే?
బహుత్ అచ్చా హూं అన్నా.
శభాష్.
బాషాబాయ్, అన్నకు అర్జెంట్గా పాస్పోర్ట్ కావాలి.
గంట లోపల తీసిస్తా.
ఇదిగో డీటెయిల్స్, ఫోటోలు.
అరే బేఫికర్ ఉండు నాన్న, నేనున్నా కదా.
ఓకే రే చల్.
అన్నా, నేను ఈ గోల్డ్ మార్చుకొని డబ్బులు తీసుకొస్తాను.
పద.
నువ్వు ఎక్కడికన్నా ఉండేదే ఒకరోజు. ఉప్పర్ గానా బజానా నాచనా. అన్నా, నీ పాత క్యాండిడేట్ రత్తాలుంది.
రత్తాలా?
ఇప్పే నీ సొక్క మొత్తాలు.
రత్తాలు యా వచ్చేసా. పర్పస్ ఆఫ్ విజిట్. పని లేనోడికి బ్యాంకాక్లో పర్పస్ ఏముంటుందిరా? Oil massage and yes
Sandwich massage.
Excuse me,
yes. Subbalakshmi నువ్వా? ఎన్నేళ్ళైపోయింది, ఎలా ఉన్నావు? మీ ఆయన ఎక్కడా? పిల్లలేరి?
పిల్లలా? నాకు అసలు పెళ్ళే కాలేదు.
అదేంటది, చిన్నప్పుడు అయిపోయిందిగా.
మీరెవరిని చూసి ఎవరనుకుంటున్నారో ఒకసారి పెన్నిస్తారా? Thank you.
Subbalakshmi
నా పేరు సుబ్బలక్ష్మి కాదు, లక్ష్మి.
ఏదో ఒకటి లక్ష్మే కదా.
ఎవరన్నా బాగా పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
చెప్పాను కదరా సుబ్బలక్ష్మి అని.
ఇది తెర దిల్కా ధడ్కన్ బచ్పన్కి ప్యారీ.
యా, మేమిద్దరం 7వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు
ఓహో, చదువుకున్నారా?
ప్రేమించుకున్నాం. అయితే వాళ్ళ నాన్న నాగభూషణం దొంగనాడుడుకు మమ్మల్ని ఇద్దరిని విడదీసి ఆ అమ్మాయిని వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేశాడు. అదిగో అప్పటి నుంచి ఇలా బేవర్స్ అయిపోయాను.
చైల్డ్ మ్యారేజా?
బయటేసుకున్నాకే వేసేసింది.
ఆహా, ఓహో, మరి అదేంటిది నువ్వు ఎవరో తెలియనట్టు మాట్లాడుతుంది?
ఎప్పుడో చిన్నప్పుడు చూసింది కదరా, గుర్తుపట్ల గుర్తుకొచ్చేలా చేస్తా.
లక్ష్మి,
ఏంటి పెన్నేగా ఇచ్చేస్తాను.
మీ నాన్న నాగభూషణం ఉన్నాడా చచ్చిపోయాడా?
ఏ, మా నాన్న పేరు నాగభూషణం కాదు, నరసింహారావు.
నరసింహరా అంటే మీ అమ్మ వాడిని వదిలేసి వీణి చేసుకుందా? మంచి పని చేసిందిలే ఆండాలత్త.
నో, మా అమ్మ పేరు ఆండాళ్ళు కాదు, Anasuya.
అనసు
Yeah, there she is. ఇదిగో మీ పెన్.
ఏంటన్నా గుర్తుపట్టేసిందా?
మనుషులు పోలిన మనుషులు ఉంటారని విన్నాను గాని ఇదే ఫస్ట్ టైం చూడటం రా. ఏమైనా ఆ దేవుడు నా సుబ్బు నాకు ఈ రూపంలో చూపించాడు. ఫోన్ నెంబర్ తీసుకుంటా. సుబ్బు, my తుజే నహి చూడుగా.
Right? Do like it?
ఇంకో 300.
Oh, change లేదు.
మై హూనా.
అది నా పర్సు, అది కూడా కొట్టేవా?
ఎంత కావాలో చెప్పండి.
300.
Sure.
Come on kids, come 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 come.
ఏమండి
మీ డబ్బులేగా ఇచ్చేస్తాను.
మీరు బ్యాంకాకేనా?
నో, మా సిస్టర్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాను.
ఏమండి
మళ్ళీ ఏంటండి?
మీ ఫోన్ నెంబర్ ఇస్తారా?
రాసుకో.
ఓ thank you. చెప్పండి.
89787 32325.
32325.
Okay.
Yeah. Touch phone కొని టచ్లో ఉంటా. బోర్డింగ్ పాస్ ఎవరా?
ఇదిగో బోర్డింగ్ పాసు, ఇదిగో పాస్పోర్ట్. ఇండియాకి రావద్దు, వచ్చి నన్ను కలవద్దు. Happy journey. ఇదిగో బ్యాగ్. ఇదేంటి ఫ్లైట్ టికెట్ ఎలా తిప్పేస్తావు?
నా సుబ్బు దొరికాక ఫ్లైట్ టికెట్ ఏంట్రా, లాటరీ టికెట్ అయినా చించి అవతల పారేస్తా.
నువ్వు అమ్మాయి నచ్చాలి కదా.
నచ్చకపోతే ఫోన్ నెంబర్ ఎందుకు ఇస్తుందిరా? చల్.
ఎట్టి పరిస్థితుల్లో వాడు మిస్ అవ్వకూడదు. మిస్ అయితే మనలో ఎవ్వరినీ బతకనివ్వడు.